రేపటి నుంచి రాను, కానీ మెడ్రాసులోనే ఉంటాను, నాన్నగారికి చెప్పండి అంటూ నమస్కారం పెట్టి మేడ దిగిపోయాను. ఆ వారం నా రచనలు పడిన కొత్త వారపత్రిక చేతిలో ఉంది. కింద టైం ఆఫీసులో బాపు కూర్చున్నాడు. బాపు నాయనో, మనకి మేలు చేసేవాళ్లకన్నా కీడు చేసేవాళ్లే నిజంగా మేలు చేసే మంచివాళ్ళు. వాళ్ల వల్లే మనం పట్టుదలతో కసితో ముందుకు పోగలం అన్నాను. మళ్ళీ డిస్మిసలా అన్నాడు ఆ జీనియస్. కాదు, మళ్ళీ రిజిగ్నేషన్. ధియోయోనః ప్రచోదయాత్. కిందికి కాదు ముందుకు నడపటం, పేరు తేవడం. నాకు లాయల్టీ సంకెళ్ళు కూడా తీసేసి రెక్కలు విప్పి హాయిగా ఎగరమన్నారు అంటూ నవ్వుతో ఏడిచాను, కదిలాను. సార్ వన్ మినిట్ అన్నాడు టైమ్ ఆఫీస్ ఇన్ఛార్జ్. మీ చేతిలో పత్రికకి గేట్ పాస్ ఉందా అన్నాడు. నాకు గేట్ పాస్ ఏమిటయ్యా, నిన్నటిదాకా ఇక్కడ సబ్ ఎడిటర్ని కదా, ఆరేళ్లు పనిచేశాను అన్నాను. నేటికి కాదు కదా సార్ అంటూ పత్రిక అందుకున్నాడు. అవుట్ పాస్ స్టాంప్ కోసం చూశాడు. బహదూర్ అంటూ గూర్ఖాని పిలిచి పత్రిక ఇచ్చి పైకి పంపాడు. కాంప్లిమెంటరీ స్టాంపు వేయించుకురమ్మని. కూర్చోండి అన్నాడు. వద్దు, పరిగెడతాం, దొంగలని లోపలేస్తారేమో అంటూ వెళ్ళబోయాను. సార్ సార్ అంటూ కంగారుగా అడ్డొచ్చాడు. సార్ మన్నించేది అన్నాడు. ఓకే ఫ్రెండ్, మీ మీద మాకేం కోపం లేదు, మీ డ్యూటీ మీరు చేశారు, ఓకే అంటూ వెళ్ళిపోయాం. ఒక సూర్యుడు ఒక్కొక్కసారి అన్నట్లు రాధాకృష్ణ గారి మాట ఆనాడు భగవద్గీతలాగా వినబడింది. ఆయన నవ్వు పున్నమి వెన్నెలలా అనిపించింది. తరువాతి కాలంలో రాధాకృష్ణ గారు అమృతాంజనం ఎండి అయిన తర్వాత బాపుతో పాటు నన్ను ఎంతో ఆదరించారు. నేను మాజీ ఉద్యోగినైనా తన స్నేహితుల్లో ఒకడుగా గౌరవించారు. అమృతాంజనం ఆఫీసులో ఎన్నో గొప్ప పుస్తకాలు ఇచ్చి చదివించారు, చర్చించారు. చర్చిల్ సిగార్ బాక్సులు, విన్స్టన్ చర్చిల్ కాల్చే చుట్టలు ఊటీకి వెళ్లే దారిలో ఒక ఫ్యాక్టరీలో తయారై లండన్ వెళ్ళేవట. Straight whisky, light whisky, white mischief vodka లాంటివి ప్రేమతో ఇచ్చేవారు. యజమానిగా ఆయనతో నాకు కుదరకపోయినా ఒక మాజీగా, ఒక ఫ్రెండుగా ఆయన ఆదరణ ఎంతో ఎంజాయ్ చేశాను. నేను ఫోన్ చేసి రికమెండ్ చేసిన వారికి ఉద్యోగాలు ఇచ్చారు.
ఆయన కో తిరుమలరావు అనే పేరును టూకీ చేసి కో తి అనే పేరుతో మంచి హాస్య రచనలు చేశారు. అవి చూపించేవారు, నవ్వుకునేవాళ్ళం. ఏమైనా అజంతా గారు అన్నట్టు poverty is a phase of mind. అలాగే సుఖదుఖాలు, రాగద్వేషాలు, చివరికి ఎండా వెన్నెలా కూడా మన మనసును బట్టే ఉంటాయి. ఒకసారి ఎండ వెన్నెలలాగా, వెన్నెల ఎండలాగా అనిపిస్తాయి మనసును బట్టి. దేవుడు దయ్యంలాగా, దయ్యం దేవుడిలాగా అనిపిస్తాయి మనసును బట్టే. ఉప్పు కారంగా, కారం తీయగా, ఇంపు కంపుగా, కంపు సొంపుగా, లైలా అందంగా తోస్తాయి ఇష్టాయిష్టాల్ని బట్టి. హోల్డ్ ఆన్, ఇక ఇక చాలు రోయ్, ఆపు. నండూరి గారు, నేను మానేసిన ఆరు నెలల తర్వాత వీక్లీ సేల్స్ ఎనభై ఐదు వేలకు పెరిగాయి. మేము వచ్చిన ఆరు నెలల్లో ఇరవై వేలు పెరిగింది అని కొత్త సంపాదక వర్గం లేని మీసాలు మెలేసి వాటికి మైనం పూసి వాటి మీద నిమ్మకాయలు నిలబెట్టింది. యువరాజు అవునన్నట్లు మందహాసం చేశారు. చిన్న కోతి కొమ్మచ్చి జోకు. హాలీవుడ్లో ఒక జంట పెళ్ళైన ఎనిమిది మాసాలకే విడాకులిచ్చుకుంది. ఆ పిల్ల వెంటనే ఇంకో మంచి కుర్రాడిని పెళ్ళాడింది. తొమ్మిదో నెల నిండగానే కొడుకుని కన్నది. కొత్త మొగుడు మీసాలు మెలేశాడు. రికార్డు, పెళ్ళైన ఒక్క నెలలో కొడుకుని కన్నాను అని. నీచోపమానం, సారీ, చెరిపేయండి. రెండో రాజీనామా తర్వాత సంపాదన కుళాయి ధార సన్నబడింది. ఇప్పుడు ఇంటర్వెల్. దీంతో కోతి కొమ్మచ్చి అయిపోయింది. రేపటి నుంచి ఇంకోతి కొమ్మచ్చి.